P R Hindustani స్వాగతం. నేను మీ పరశురాం. ఈరోజు భారతదేశంలో రాముడు జన్మస్థలం గురించి ఒక డిబేట్ జరుగుతోంది, ఒక పెద్ద చర్చ జరుగుతోంది. దీనికి కారణం నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు. ఇదేమి రాముడు మీద లేదా శివుడి మీద ప్రేమతో చేయలేదు. అయితే ఆయన ఏమన్నాడో ఒకసారి చూద్దాం. ఆయన ఏమన్నాడంటే, నేను అసలైన వాల్మీకి రామాయణం చదివాను, దాని ప్రకారం రాముడు శివుడు నేపాల్లోనే జన్మించారంటూ కాఠ్మాండ్లో ఒక సభలో ప్రసంగిస్తూ ఈ వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలు ఎందుకు ఆయన చేశాడు అంటే మనందరికీ తెలిసిందే, కొంతమందికి తెలియకపోవచ్చేమో కానీ గత కొద్ది నెలలుగా ఇక్కడ మళ్ళీ హిందూ రాజ్యం రావాలి, మళ్ళీ రాజులే పరిపాలించాలి, ఇలా మాకు లౌకికవాదం వద్దు, మాకు ప్రజాస్వామ్యం వద్దు అంటూ అక్కడ నేపాల్ ప్రజలు ధర్నాలు, రాస్తారోకులు, ర్యాలీలు చేస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడైనా సరే మాకు రాచరికం వద్దు, మాకు ప్రజాస్వామ్య పరిపాలన కావాలి అంటారు. కానీ ఇక్కడ మాత్రం నేపాల్లో హిందువులు మాకు రాచరికమే కావాలి, మాకు ఈ ప్రజాస్వామ్య పరిపాలన వద్దు అన్నారు. అంటే అక్కడ హిందువులకి అన్యాయం జరుగుతుంది. ఇంతకుముందు పరిపాలించినటువంటి రాజు అక్కడ చాలా వరకు బాగా పరిపాలించాడు. రెండు వేల ఎనిమిది తర్వాత ఇక్కడ ప్రజాస్వామ్యం మొదలైంది. ఇక్కడే కమ్యూనిస్టు భావజాలం కొంత ఇక్కడ వచ్చింది. చైనా వేసినటువంటి ఎంగిలి మెతుకులకి అలవాటు పడినటువంటి ఈ ఓలీ లాంటి వారు మరికొంతమంది రాజకీయ నాయకులు ఇప్పుడు నేపాల్లో కూడా తయారయ్యారు. నేపాల్ ఆర్థికంగా కొంచెం నష్టాల్లో ఉన్నప్పుడు చైనా వీరిని ఆదరించినట్లుగా నటించి అక్కడ ఎంగిలి వేయడం మొదలుపెట్టింది. ఆ ఎంగిలి తింటున్నటువంటి ఈ యొక్క నాయకులు ఇప్పుడు భారతదేశాన్ని కూడా ఇబ్బంది పాలు చేస్తూ భారతదేశంలో హిందువుల్లో ఐకమత్యం లేకుండా చేయడానికి, ఏదో ఒక రాద్ధాంతం చేయడానికి ఈ కమ్యూనిస్టు భావజాలం కలిగినటువంటి ఈ ఓలీ చేసినటువంటి వ్యాఖ్యలు తప్ప రాముడు మా దేశంలో పుట్టాడు, శివుడు మా దేశంలో పుట్టాడు అని చెప్పడానికి ప్రధాన కారణం ఆయనకేమీ ప్రేమ కాదు. హిందువుల్ని అక్కడ చల్లారుస్తూ చైనా చెప్పినట్లుగా చేయడమే ఈ యొక్క వ్యాఖ్యల ఉద్దేశం. నిజంగా రాముడు నేపాల్లో పుట్టాడా లేదా పక్కన పెడితే, నేపాల్లో పుట్టాడన్న మాట మనమేమి పెద్దగా దీని గురించి ఓ విచారించాల్సిన అవసరము లేదు, బాధపడిపోవలసిన అవసరము లేదు. ఓకే, రాముడు అందరివాడు, రాముడు పుట్టాడని ఒప్పుకున్నాడు కదా, దీని అర్థం ఏంటి? ఇక్కడ ఏదో ఒక రాజకీయ నాయకుడు లేదా బీజేపీకి చెందినటువంటి రాజకీయ నాయకులు దీని గురించి రాద్ధాంతం చేస్తే ఇక్కడ హిందువుల్లో మళ్ళీ ఐకమత్యం మొత్తం పోతుంది. లేదా ఈ మధ్యనే వస్తున్నటువంటి కొద్దో గొప్ప మార్పు ఏదైతే ఉందో, చైతన్యం ఏదైతే ఉందో, ఆ చైతన్యాన్ని మళ్ళీ హిందువుల్లో రాకుండా లేదా వచ్చిన చైతన్యాన్ని పూర్తిగా పోగొట్టడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాలు, కుట్రలే ఇవే తప్ప ఇక్కడ నేపాల్ రాజు తన స్వార్థం ఏంటి? హిందువుల్ని చల్లబరచాలి, హిందువుల్ని కూల్ చేయాలి, సంతృప్తి పరచాలి నేపాల్లో ఉన్నటువంటి హిందువుల్ని. చైనా ఉద్దేశం ఏంటి? భారతదేశంలో అలజడులు మొదలవ్వాలి. నేనేసినటువంటి ఎంగిలి మెతుకులు తిన్నావు కాబట్టి నీకు ఉపయోగపడే విధంగా, నాకు ఉపయోగపడే విధంగా ఈ వ్యాఖ్యలు చేయు, లేదా ఏదో ఒకటి చేయు. భారతదేశంలో ఒక రాద్ధాంతం జరగాలి, ఒక కుట్ర జరగాలి, ఒక అలజడి జరగాలి, అది మళ్ళీ బీజేపీ మెడకి చుట్టుకోవాలి. మళ్ళీ నాలుగోసారి కనుక మోదీ వస్తే ఇక చైనా లాగే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. చిన్న చిన్న దేశాలని ఏ విధంగా అయితే చైనా కట్టడి చేస్తూ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్లుగా నటిస్తూ వాళ్ళపై ఆధిపత్యాన్ని కొనసాగిస్తుందో, అదే విధంగా భారత్ కూడా ఇప్పుడు చిన్న చిన్న దేశాల్ని సహాయం చేస్తూ తన యొక్క హక్కును చేర్చుకుంటుంది. అయితే చైనా లాగా కాదు, భారతదేశం ప్రేమతో వారిని కౌగులించుకుంటూ దగ్గరకు తీసుకుంటుంది తప్ప చైనా లాగా వారి యొక్క బలహీనతలను ఉపయోగించుకుంటూ కాదు. చైనాకి తెలుసు రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అది ఏ విధంగా అభివృద్ధి చెందిందో. ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో అభివృద్ధి చెందిన విధంగానే ఈ రోజు భారత్లో కూడా గత పది సంవత్సరాలు, ముఖ్యంగా గత ఐదారు సంవత్సరాల నుంచి అడుగులు పడ్డాయని గ్రహించినటువంటి చైనా మరో పది సంవత్సరాల్లో భారత్ ఏ విధంగానైనా సరే అభివృద్ధి చెందుతుంది, చైనాతో పోటీ పడుతుంది. ఖచ్చితంగా మనకి మళ్ళీ ఇప్పుడే నాలుగో స్థానంలో ఉంది జీడిపిలో అంటే ఖచ్చితంగా అది పది ట్రిలియన్ డాలర్లకి చేరుకోవడానికి పెద్దగా సమయం పట్టదు. రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై రెండు నాటికి పది ట్రిలియన్ డాలర్లకి చేరుకుంటే ఇక ఆ తర్వాత చైనాతోటి అమెరికాతోటి పోటీ పడడం పెద్దగా కష్టమేమీ కాదు. భారతదేశంలో విపరీతమైనటువంటి యువత ఉన్నారు. ఇప్పుడు భారతదేశాన్ని ఏకతాటిపైకి నడిపించే నాయకత్వం ఉన్నది. హిందూ, క్రిస్టియన్, ముస్లిం అనే భేదభావం లేకుండా మోదీ ముందుకు తీసుకుపోతున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఏదైనా చేసి మత ఘర్షణలు జరగాలి, అంతేకాకుండా హిందువుల్లో కూడా ఏదో ఒక విధంగా అలజడి జరగాలి, వాళ్ళు ఐకమత్యంగా ఉండకూడదు. సోషల్ మీడియా పుణ్యమని ఇప్పుడు హిందువుల్లో ఏదో ఒక విధంగా మార్పు వస్తుంది, చైతన్యం వస్తుంది. ఆ చైతన్యాన్ని ఎలాగైనా సరే చెడగొట్టాలని చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఇది కూడా ఒకటి. కాబట్టి హిందూ బంధువులందరూ ఏం ఆలోచిస్తారంటే ఇక ఇలాంటి వ్యాఖ్యల్ని మీరు పట్టించుకోకండి. ఒకవేళ పట్టించుకున్నా ఇదంతా మన మంచికే. రాముడు అందరవాడు, నేపాల్లో పుడితే ఏంటి, అయోధ్యలో పుడితే ఏంటి, భరతవర్షే భరతఖండే అన్నారు. అంటే నేపాల్ కూడా మన దేశంలో భాగమే. నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్, ఇప్పుడున్న భారత్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, కజకిస్తాన్ అన్నీ ఈ దేశంలో భాగాలే. మీరు చరిత్రకి వెళ్తే ఇప్పుడు కాదు, ఒక యాభై వేల సంవత్సరాల క్రితం వెళ్తే అసలు ఈ ఖండాల ఖండాలన్నీ కూడా సనాతన ధర్మంతో ముడిపడి ఉంటాయి. ఇంతకుముందు మనం చూసాం, రష్యాలో విష్ణుమూర్తి విగ్రహం చూసాం. అలాగే అమెరికా పాతాళంలో కూడా మన యొక్క గుడులు బయటపడ్డాయి. కాబట్టి అమెరికా ఎక్కడ, ఇది ఎక్కడ అంటే దాదాపు పద్నాలుగు పదిహేను వేల కిలోమీటర్ల అవతల కూడా మన యొక్క దేవతామూర్తి విగ్రహాలు ఉన్నాయంటే సనాతన ధర్మం అతి పురాతనమైనది మాత్రమే కాదు, అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఒక ధర్మం. ఆ తర్వాత దీనిపై అనేక రకాలుగా దాడులు జరిగిన తర్వాత, ఈ పాషండ మతాలు పుట్టుకొచ్చిన తర్వాత, ఆ పుస్తకాల్లో రాసినటువంటి విధానాన్ని అనుసరించిన తర్వాత మన యొక్క ధర్మానికి ఈరోజు ఇంత గండి పడింది తప్ప ఇక్కడ కేవలం ఒక్క భారతదేశానికి మాత్రమే చెందింది కాదు. ఇకపోతే సరయూ నది ఎక్కడ ఉంటుందండి? సరయూ నది అనేది అయోధ్య పక్కన ఉంటుంది. సరయూ నది తీరంలో దశరథ మహారాజు చేస్తున్నటువంటి పుత్రకామేష్టి యజ్ఞానికి అనేక మంది దేవతలు వచ్చారు. దేవతలతో పాటు విష్ణుమూర్తి కూడా వచ్చారు. విష్ణుమూర్తిని చూసినటువంటి దేవతలందరూ సంతోషించారు. రావణాసురుడి యొక్క ఆగడాలు ఎక్కువైపోతున్నాయి, వరగర్వంతో అనేక విధంగా వినాశనం చేస్తున్నాడు ప్రపంచాన్ని అని వాళ్ళందరూ దేవతలందరూ మొరపెట్టుకుంటే అప్పుడు విష్ణుమూర్తి, మీరేమీ భయపడకండి, నేను ఇక్కడే జన్మిస్తాను, జన్మించి రావణ సంహారం చేస్తాను అని చెప్పడంతో వాళ్ళందరూ కూడా సంతోషించారు. ఈ యజ్ఞం ద్వారా ఇచ్చినటువంటి పాయసాన్ని దశరథ మహారాజు తన ముగ్గురు భార్యలకి ఇవ్వడం జరిగింది. ఈ కథంతా మీకు తెలిసిందే. దశరథ మహారాజు భార్యలైనటువంటి కౌసల్యదేవి, సుమిత్ర, కైకేయి ముగ్గురికి పాయసం ఇస్తే వాళ్ళు తలా కొంత తాగారు. నలుగురు కుమారులకి జన్మనిచ్చారు. అందులో కౌసల్యాదేవి మహాపతివ్రత, అంటే మిగతా వారు పతివ్రతలే, కానీ ఈమె ధర్మానికే ధర్మబద్ధంగా ఆమె చెయ్యనటువంటి దాన ధర్మాలు లేవు. తనకి పుత్రులు కలగాలని విపరీతమైనటువంటి దాన ధర్మాలే కాకుండా, పుత్రులు కలగడమనే కాకుండా ఎటువంటి పేదవారైనా సరే లేదా ఎటువంటి అవసరం ఉన్నవారైనా సరే తెలుసుకొని మరీ ఆ పుణ్యం చేశారు ఆవిడ. కేవలం ఈ పుణ్యాలు తన యొక్క కుమారులకు లేకపోతే కుమారులు పుట్టాలనే కాదు, అక్కడ ఉన్నటువంటి అవసరానికి అనుగుణంగా కూడా ధర్మబద్ధంగా చేసినటువంటి గొప్ప పతివ్రత కాబట్టి ఆమె కడుపులోనే విష్ణుమూర్తి శ్రీరాముడుగా జన్మించారు. ఈ విధంగా రాముడి అవతారం జరిగింది. కాబట్టి ఎవరు ఎక్కడ ఏ విధంగా పుట్టాడు అనుకున్నా మనకు నష్టం లేదు, అదంతా కూడా మంచికే. రాముడు మా దేశంలో పుట్టాడని సౌదీ అరేబియా అయినా మనం భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. దుబాయ్ అయినా పర్వాలేదు, పాకిస్తాన్ వాళ్ళన్నా పర్వాలేదు, అమెరికా వాళ్ళన్నా పర్వాలేదు, స్విట్జర్లాండ్ వాళ్ళన్నా పర్వాలేదు. అలాంటిది పక్కనే నేపాల్ వాళ్ళంటే మనకేంటి నొప్పి, మనకేంటి బాధ, మంచిదే. దీనికి స్పందిస్తే మాత్రం కమ్యూనిస్టులు అనుకున్నటువంటి పని లేదా వాళ్ళ కుట్రలో భాగంగా ఇదంతా కూడా సక్సెస్ అవుద్ది. కాబట్టి మనకు మంచిది. రాముడు జన్మించాడు అంటున్నారు, ఓకే. వాళ్ళ అసలు శివుడికి జన్మ ఏంటి? వాళ్ళు శివుడే మా దగ్గర జన్మించాడు అన్నారు, అక్కడే తెలిసిపోయిందిగా. శివుడికి జన్మ లేదుగా, అక్కడే అయిపోయింది. ఇంకా మాటలు లేవు అక్కడ.
ఈ ఓలీ అనేవాడు చాలా తొందరగా దొరికిపోయాడు. అంటే ఇదంతా కూడా ఒక కుట్రలో భాగంగా అంటున్నాడని మనకు తెలుసు. దీని గురించి మనం ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇదంతా కూడా మన మంచికే. ఈరోజు భారతదేశమే కాదు, నేపాల్ కూడా రాముడు మావాడు అంటుంది. రేపు ఏదో ఒక రోజు బంగ్లాదేశ్ కూడా రాముడు మావాడనే రోజులు వస్తాయి. శ్రీలంక కూడా రాముడు మావాడనే రోజులు వస్తాయి. అలాగే పాకిస్తాన్ కూడా రాముడు మావాడే అంటది. ఎందుకంటే లాహోర్ అనేది లవ యొక్క పేరు. అంటే రాముడికి ఇద్దరు కొడుకులు కదా, లవుడు కుశుడు. లవుడు పేరు మీద వచ్చినటువంటిదే ఈ యొక్క లాహోర్. కాబట్టి అందరికీ భాగం ఉంటుంది రాముడికి. మనం కూడా అంటాం రాముడు ఇక్కడ నడిచి వచ్చాడు అని. జన్మించాడని చెప్పం, కానీ రాముడు అలా శ్రీలంక వెళ్ళేటప్పుడు ఇక్కడ మా దగ్గర కూడా ఆగాడని మనం కూడా ఏదో ఒక ప్రాంతం చెప్తాం. అలా అనేక ప్రాంతాల వారు కూడా రాముడు మా యొక్క భూమిని కూడా, మేము నివసిస్తున్నటువంటి భూమిని కూడా తాకాడు అని చెప్తాం. అదంతా మనకి గర్వమే, వాళ్ళకు కూడా గర్వకారణమే, మంచిదే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.